ఈ నెల ముప్పైన జనసేన పార్టీ యొక్క కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం విశాఖపట్నంలో జరగనున్నది. ఈ సమావేశానికి దాదాపు ఇరవై వేల మంది వస్తారనేది జనసేన పార్టీ అంచనా. ఎవరైతే ప్రధాన కార్యకర్తలు ఉన్నారో కార్యకర్తలు, అలాగే వివిధ స్థాయిలో ఎవరైతే బాధ్యతలు తీసుకున్నారో ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, అలాగే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్లు, ఎవరికైతే అధికారం వచ్చిన తర్వాత అధికారంలో ఉన్నారో వారందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. వారందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు పార్టీ పైన, పార్టీ రానున్న రోజుల్లో పనిచేయాల్సిన విధానాలపైన పవన్ కళ్యాణ్ గారు దిశానిర్దేశం చేస్తారనేది ప్రధాన అంశం. అయితే ఈ సమావేశం కంటే ముందే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అనే ఒక నినాదం జరుగుతుండడంతో విశాఖలోనే ఈ యొక్క సమావేశం, విస్తృత స్థాయి సమావేశం జరుగుతుండటంతో ప్రాధాన్యత అయితే సంతరించుకుంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి పవన్ కళ్యాణ్ గారు ఏదైనా మాట్లాడతారా అనే ఒక ఆసక్తి అయితే ఉంది. Thank you.